I yeah. Ran yeah. Okay, yeah, yeah. <laughs> <laughs>

ನಾ ದೇ ನೀರುತ್ತಾಯ ಸಮಸ್ಯಾರ

ಓಕೆ ಸಣ್ಣ ನೇನಾತಲಾ ನೇಮನ್ ಸಚುವಲ್ ಸಿಬಿನ್ ಒಂದಕ್ಕೆ ನಿಂತಿರೋರಾ ಮುಂದೆ ಇಕಿರಾ ಆಹಾ ಸಪ್ತಾ ಓಕೆ ಓಕೆ ನೇಮನ್ ವಲನ ಒಂದು ಬಿಟ್ ಕೊಡಿ ಹಾ ಆಪ್ಲ ಬಟ್ ಯಾಕೆ ಏನಾದ್ರೂ ಇದು ಕೂಡ ಓಕೆ samples samples ಆ ಮೊಡಿಲ್ಲಿನ ಇಡನ್ನ ಅನುಕೊಂಡು ಇಂತ ರೆಟ್ಟಿಂಪೈತಿ ನೀ ಮಂಜುನಾ ಪದ ಮಂದಿಗೆ ಇಂಟ್ ತಿನ್ನೇ ಎಲ್ಲ ఒకో కర్మ ఓకో కర్మ ఓకో కర్మ ఆ రైట్ ఓకే ఆపండి ఓకో కర్మ నుండు మా చనచని చనగా కమెంట్ చూడండి మిరియా మానుదే దిన్ జా ఆప్ ఇస్తారా తుమక పైస నమస్కార్ రన్నెల పూర్తి కాగ ఉండె రన్నో నెల పెటను కూడా ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభించినటువంటి పరిస్థితి పెన్షన్దారులే కావచ్చు కాదు యావత్ ఆంధ్ర ప్రజానికము గమనించుకోవచ్చు ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి మాట తప్పము మడమ తిప్పమని చెప్పేసి ప్రగల్భాలు బలికి వెయ్యి రూపాయలు పెంచడానికి దాదాపు ఐదు సంవత్సరాల కాలం పాటు ముక్కి నూలికి పెంచుతూ నువ్వునే వచ్చినాడు అదే మాట ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు గ గడిచిన ఒకటో తారీఖున అంతకుముందు మూడు నెలల కాలం ఏదైతే కాలమే ఉండిందో ఆ మూడు నెలలకు గాను మూడు వేల రూపాయలు ఏదైతే వెయ్యి రూపాయలు పెంచినటువంటి పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ రోజున మళ్ళీ ఒకటో తారీఖున ఉదయాన్నే ఆరు గంటలకే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెడుతున్నారు ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతోంది ప్రజల మధ్యన జరుగుతోంది ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ రోజున సాయంత్రానికల్లా ఏదైతే రికార్డు స్థాయిలో వందకు వంద శాతం పెన్షన్ల పంపిణీ జరిగే విధంగా మేమందరం కూడా మా నాయకులందరూ కూడా పార్టీ నాయకులు కూడా పూర్తి స్థాయిలో పాల్గొంటారు ఆ రకంగా అధికారులతో కూడా పనిచేయిస్తాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మానసిపు ఆయన ఆలోచన పేదలకు వృద్ధులకి వికలాంగులకి మీరు ఒకసారి గమనిస్తే వికలాంగులకి ఆరు వేల రూపాయలు మూడు వేలు ఉన్నది ఆరు వేలు రెట్టింపు చేసినటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ చేయడం అనేది ఒక చరిత్ర అంతేకాకుండా పూర్తి స్థాయి వికలాంగులకు అంగవైకల్యం ఉన్నటువంటి వంద శాతం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ముప్పై వేల పదిహేను వేల రూపాయలు అందించడం అనేది కూడా ఒక చరిత్ర ఇది ఈ రోజున వాళ్ళ కళ్ళ వాళ్ళ మనసుల్లో కానీ మనుషుల్లో కానీ వాళ్ళ కళ్ళల్లో కానీ ఆనందము ప్రస్ఫుటంగా కనపడతాం ఉంది ఇతరులు అయినటువంటి విధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే మళ్ళీ ఈ రాష్ట్రంలో పరిపాలన పద్ధతిగా ఉంటుంది అభివృద్ధి ముందుకు పోతుంది ఇచ్చినటువంటి మాట మేరకు సంక్షేమం వందకు వంద శాతం సూపర్ సిక్స్ పేరు మీద ఏదైతే పథకాలు అమలు హామీలు ఇచ్చున్నామో ఆ సూపర్ సిక్స్ కూడా మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి విధంగా అమలు చేసేటువంటి కార్యక్రమం మొదటి రోజు నుంచే మొదలుపెట్టినటువంటి చరిత్ర కూడా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి కార్యక్రమంగా రూపొందించబడింది ఆ రకంగానే భవిష్యత్తులో కూడా ఇచ్చినటువంటి మిగతా హామీలు కూడా వందకు వంద శాతం అమలు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం